idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నిన్న ప్రధాని మోడీ ప్రసంగం అందరినీ కూడా ఒక్క పాయింట్ దగ్గర మాత్రం ఆలోచింపచేసింది. సరే, దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరమైనటువంటి విమర్శలను ఒక్కసారి కొంచెం పక్కన పెడితే దేశ ప్రయోజనాలను ఆలోచిద్దాం. అంటే బౌండరీస్, వేరే దేశాలతో ఉన్నటువంటి సత్సంబంధాల, లేకపోతే వాణిజ్య వ్యాపార పరంగానా, లేకపోతే ఆర్థికంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలోనూ ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారనేది మైనస్లు ప్లస్లు అనేది ఇప్పుడు ఆ టాపిక్కి వెళ్ళట్లేదు. ఎందుకనంటే ఇది నిన్న మాట్లాడిన ఆయన కామెంటు కేవలం పీఓకే గురించే. పీఓకేని వెనక్కి తెస్తాం, తేగలం, తెచ్చే పరిస్థితులు రాబోతున్నాయి అన్నది ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఎస్ అంటే మొత్తానికి మోడీ మైండ్లో పీఓకేని భారత్లో కలపాలి అన్న ఆలోచన అనేది మొదలైంది. ఎప్పటి నుంచో ఉండొచ్చు, కానీ నిన్న పార్లమెంట్ వేదికగా ఆయన పీఓకే విషయంలో ప్రత్యేకించి మాట్లాడడం అనేది అందరినీ ఒక నిమిషం ఆశ్చర్యానికి లేకపోతే ఆలోచనకి తీసుకువెళ్ళింది. ఎస్, దేశ ప్రధాని నోట ఫస్ట్ టైం ఇప్పటి వరకు రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇతర రాజకీయ నాయకుల్లో, లేకపోతే కార్యకర్తలు వేరే వేరే వాళ్ళు మాట్లాడారంటే అర్థం ఉంది. కానీ దేశ ప్రధాని నోట ఫస్ట్ టైం పీఓకేని తిరిగి తీసుకొస్తాం, ఆ ప్రణాళికల్లోనే ముందుకు వెళ్తున్నాము, తేవచ్చు, తెచ్చే అవకాశం కూడా ఉంది అన్న మాటలు ఓకే, ఏదో జరగబోతోంది, త్వరలోనే పీఓకే విషయంలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. రానున్న అంటే ఈ టర్మ్ ఎలక్షన్స్ తన పదవీ కాలం ముగిసే లోపు పీఓకే విషయంలో చాలా చాకచక్యంగా ఏ విధంగా అయితే జమ్మూ కాశ్మీర్లో చాలా చట్టాలు తీసుకొని వచ్చారో అదే పరిధిలో పీఓకేలో ఉన్నటువంటి భారత ఎవరు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఇక్కడ భారతదేశంలోనేమో చక్కగా జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు అందరు వ్యాపారాలు చేసుకుంటూ స్వేచ్ఛగా హాయిగా బతుకుతూ ఉంటుంటే అక్కడ పీఓకేలో మాత్రం కష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు, తిండి తిప్పలు లేక, లేకపోతే వ్యాపార సౌకర్యాలు లేక, జీవన విధానం బతకడానికి ఒక దారి లేక అక్కడ గవర్నమెంట్ మీద తిరగపడే, పాకిస్తాన్ గవర్నమెంట్ మీద తిరగపడే రోజులు మొదలయ్యాయి. ఆల్రెడీ ఆ దిశగా కూడా అక్కడి ప్రజల్లో ఒక చైతన్యం కూడా మొదలైంది. వాళ్ళంతటా వాళ్లే మాకు ఈ పీఓకే నుంచి మేము ఉండము, భారతదేశంలో కలిసిపోతామనేది ప్రజల నుంచి కనుక ఒక చైతన్యం మొదలైతే ఎవరు ఆపలేరు అనేది బీజేపీ గవర్నమెంట్ వ్యూహమే అయితే కనుక నిజంగా అతి త్వరలోనే దాన్ని సాధించే ప్రక్రియలో భాగంగానే సైలెంట్గా ఒక వ్యూహం రచించబోతున్నారా అంటే నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలే దానికి అవును అనే సమాధానాన్ని ఇస్తున్నాయి. ప్రజల్లో చైతన్యాన్ని కలిగించి మీ చుట్టాలు, మీ కుటుంబ సభ్యులు ఎవరైతే భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో నివసిస్తూ హాయిగా జీవనాన్ని కొనసాగిస్తూ కుటుంబాలను చూసుకుంటున్నారో, మరి మీ జీవితాలు వీళ్ళ జీవితాలను కంపారిజన్ చేస్తూ అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు ఒకళ్ళే, అక్కడేమో ఉగ్రవాదం పేరుతో, మతం పేరుతో రెచ్చగొడుతూ, చెల్లాచెదురవుతూ, ఆకలికి అలమటిస్తూ, చావులతో, పంటలు పండక, ఆహారాలు లేక సస్తు బతుకుతూ ఉంటే, ఇక్కడ మాత్రం భారతదేశంలో భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి సౌకర్యాలను వినియోగించుకుంటూ హాయిగా బతుకుతున్న మీ కుటుంబ సభ్యులు జీవన విధానాన్ని చూపిస్తూ వాళ్ళల్లో ఒక వ్యతిరేకత భావాన్ని రగిల్చాలన్నదే ఉద్దేశం. నిజంగా మంచిదే అది. అన్నిటికీ కూడా యుద్ధాలు లేకపోతే మాటలు పరిష్కారం కాదు. నిజంగా అక్కడున్న ప్రజల్లో చైతన్యం వచ్చి మేము భారతదేశంలోనే కలుస్తాం, ఈ జీవన విధానం, ఈ చావు బతుకులు మాకొద్దు అని కనుక చెప్పగలిగితే ఎవరడ్డొచ్చినా సరే పీఓకేని భారతదేశంలో కలిపే తీరుతాం, కలిపే అవకాశాలు కూడా ఉన్నాయనేదే మోడీ వ్యూహం అయితే కనుక మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. పీఓకే విషయంలో మాత్రం దేశం మొత్తం ఒకటే మాట మీద ఉండడం ఎప్పటికైనా సరే అది మన హక్కు, మనం సాధించాలి. అక్కడ మోడీ ఉన్నారా ఇంకొకరు ఉన్నారా అనేది కాదు, అక్కడ నిలబడి తీసుకొస్తాం అన్న వ్యక్తికి యావత్ దేశం మొత్తం కూడా నిలబడాల్సిన అవసరం ఉంది, నిలబడాలి కూడా. సో ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.